అందరికీ ప్రభునామములో వందనములు. ఈరోజు మనము దేవుని వాగ్దానం, ఈరోజు దేవుని వాగ్దానం, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనము. అనేక శ్రమల చేత, ఈ లోకంలో ఉన్న అనేక కష్టాల చేత అనేక మంది శ్రమ పడుతూ ఉంటారు, దుఃఖపడుతూ ఉంటారు. అది ఇంట్లో వాళ్ళ ద్వారా కానీ, బయట ద్వారా బయట వ్యక్తుల ద్వారా కానీ, తల్లిదండ్రుల ద్వారా అవ్వచ్చు, బిడ్డల ద్వారా బాధపడుతున్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అన్న చెల్లెళ్ళ మధ్య గొడవలు అవ్వచ్చు, అలాగే అక్క చెల్లెళ్ళ మధ్య గొడవలు కూడా అవ్వచ్చు. కానీ చాలా దుఃఖపడుతూ ఉంటారు. నాకు ఆదరణ లేదు, నాకు ఈ విధంగా ఉంది ఏంటి అని ఎంతో దుఃఖపడుతూ ఉంటారు. అయితే ఈరోజు దేవుడు ఈరోజు మీతో చెప్తున్న మాట, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేవుడు వారిని ఓదారుస్తానని ధైర్యాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మనము ధైర్యాన్ని కలిగి ఉండాలి. దుఃఖపడుచున్న నీవు లేదా నేను, ప్రతి ఒక్కరూ కూడా ప్రభునందు ఆనందించాలి మనం. అప్పుడు మనం ఎప్పుడైతే ఎంత దుఃఖపడుచున్నామో మన దేవుడు మనల్ని చూసి దాన్ని వా దాని నుండి ఆయన దుఃఖం నుండి తప్పించి సంతోషకరమైన జీవితాన్ని ఇస్తారు. కాబట్టి దేవుడు అందుకే అంటున్నాడు, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. కష్టంలోనే మనం ప్రభువుని ఎక్కువగా స్తుతించగలిగితే గనక మనకు దేవుడు ధన్యత ఇస్తానంటున్నాడు. ఈ చిన్ని వాక్యం అర్థమైందని నా సహోదరులతో నేను అనుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.